ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. అనేకమైన వైద్యులు కలిగిపోయిందంట, అనేకమైన వైద్యుల దగ్గరికి వెళ్ళిందంట, బాగుపడదామని, నాకున్న వ్యాధి పోవాలని, నాకున్న రోగం నయం చేసుకోవాలని అన్ని దిక్కులు తిరిగింది, అన్ని ప్రాంతాలు తిరిగింది, డబ్బులన్నీ ఖర్చు పెట్టింది. కానీ ఏ మాత్రం కూడా ప్రయోజనం లేదు, ఏ మాత్రం కూడా ప్రయోజనం లేదు. చెప్పులు అరిగిపోయినాయి, జేబులో డబ్బులన్నీ అయిపోయినాయి, కానీ ఒంట్లో రోగం మాత్రము పోలే. ఆ స్త్రీ పేరు, ఆ స్త్రీ ఏంటంట రక్తస్రావం కలిగిన స్త్రీ. ఆమె ఎవరు గూర్చి విన్నదంట? యేసును గూర్చి విన్నది. యేసును గూర్చి విన్నాక ఏమైపోయింది? ఆ మనసు లాగలేదు. ఇన్ని వైద్యుల కాడికి వెళ్ళానే, ఇన్ని హాస్పిటల్ కాడికి వెళ్ళానే, ఇన్ని యొక్క పట్టణాలు తిరిగాను, ప్రాంతాలు తిరిగానే, నా జీవితం విరక్తి వచ్చింది. ఎందుకంటే ప్రియులారా, చాలా బాధాకరమైన జీవితం అది, చాలా ప్రియులారా దారుణమైన జీవితం ఆమెది. అంటే ఆమె రోగం ఆమె శరీరం అలా అటాక్ అయింది కాబట్టి ఆమె యేసును గూర్చి విన్నది. ఆ యేసు జనసమూహంలో వెళుతున్నారు. మార్కు సువార్తలో చెప్పే ప్రతి మాట కూడా చాలా అద్భుతంగా ఉండేది ప్రియులారా. జనసమూహంలోనే వెళుతుంది, వెళుతున్నారు యేసు ప్రభు. ఆ జనసమూహంలో ఆ తల్లి అనుకుంటుందిగా, నేను ఆయన అంగీ ముట్టుకుంటే బాగుపడదునేమో. చూడండి, ఏ రోజు ఆమె ప్రార్థన పోయినాము కాదు, ఏ రోజు ఆమె పాటలు పాడినాము కాదు, ప్రార్థన చేసినాము కాదు, వాక్యం చేసినాము కాదు. ఎందుకు? ఎందుకంటే ఎప్పుడో బాగుపడేది. పన్నెండు సంవత్సరాల నుంచి బాధపడుతుందామా, పన్నెండు సంవత్సరాల నుంచి వ్యాధితోనే బాధపడుతుంది, వ్యాధితోనే ఇబ్బంది పడుతుంది, వ్యాధితోనే ఓర్చుకుంటుంది. ఎగనైనా బాగుపడుతునేమో, ఎగనైనా బాగుపడుతునేమో, ఎగనైనా నా రోగం తగ్గిద్దామని ప్రియులారా అన్ని చుట్టూ తిరిగి కల సుమారుగా పన్నెండు సంవత్సరాలు దాటిపోయింది. పన్నెండు సంవత్సరాలైనాక ఆమె ఎవరి గురించి ఉందంటండి? నేను ప్రకటిస్తున్న యేసు క్రీస్తుని గురించి విన్నది. ఎన్న వెంటనే ఇంటికి తాళం వేసింది. ఏ జనసమూహంలో యేసు వెళ్తున్నాడో ఆమె అనుకున్నాము మనసులో, ఆయన వస్త్రమైన ముట్టుకుంటే నేను బాగుపడుతునేమో, ఆయన వెనక పాటుకి వెళ్ళి ఆయన వస్త్రం ముట్టుకుంటే నా ఒంట్లో ఉన్న రోగం నయమైపోతేమో. ఇంటికాడ అనుకుని ప్రారంభించింది ఆమె జీవితం. అది విశ్వాసం. మనం కూడా ఉండాలి. ఇలా రోజు ప్రార్థనకు వస్తున్నాను, దేవుడు నా కుటుంబంలో కార్యం జరిగించాలని మనం అనుకోవాలి. నా పిల్లల జీవితంలో కార్యం జరిగించాలని అనుకోవాలి. నా పిల్లల మంచి చదువులో మంచి యొక్క లైఫ్ లీడ్ చేయాలని మనం అనుకోవాలి. దేవుడు నన్ను దీవించాలని మనం అనుకోవాలి, మనం కోరుకోవాలి, ఆశపడాలి. ఆ తల్లి ఇంటికాడ అనుకుంది, ఆయన అంగి ముట్టుకుంటే నేను బాగుపడుతున్నామని విశ్వాసంతో నమ్మకంతో జన సమూహంలో వచ్చి యేసు వెనక ఉన్న అంగిని ముట్టుకుని వెంటనే ఆమె రక్తపు గడ్డలు నిలిచిపోయి అంటండి.
What is wonderful Jesus miracle ఆ స్త్రీ జీవితంలో జరిగించిండు దేవుడు. ప్రియులారా, దేవుని యొక్క శక్తి తనలో నుంచి తనలోకి రిలీజ్ అయిపోయింది. ఎప్పుడైతే ఆమె అంగీని ముట్టుకుందో, ఎప్పుడైతే అంగీని ఆమె వెనక పాటు పట్టుకుందో, దేవుడి యొక్క మహిమంట, దేవుడి శక్తి ఆమెలో పోయి ఆమె యొక్క రక్తపు గడ్డలు నిలిచిపోయినాయి అంట. అప్పుడు అంటాడు, నా కుమార్తె భయపడమాకు, నీ విశ్వాసమే నిన్ను. యేసు ముందుకు రాలేకపోయింది, యేసు వెనకుండేనా అంగీని పట్టుకుని ఆమె బాగుపడదు. ఈరోజు అరవై ఆరు పుస్తకాలు బైబిల్ పట్టుకుంటున్నాం, ఎన్నో పాటల పుస్తకాలు మనం పట్టుకున్నాం, ఎన్నో దేవుడి గురించి పుస్తకాలు వింటున్నాం. మనం మనం ఎంత బాగుపడాలి ఈరోజు, దేవుడు ఎంతగా ఆశీర్వదించబడాలి, ఎంతగా మన స్థితి ఉండాలి ఆలోచించే ప్రియులారా, బైబిల్లో ఉన్న ప్రతి మాట మన జీవితంలో నెరవేర్చబడద్ది. మనం చేస్తే విశ్వాసం ఉంచి నమ్మకం ఉండి ప్రభువును మనం వెళ్తున్నప్పుడు, ప్రభువును ఘనపరుచుతున్నప్పుడు, బైబిల్లో ఒక మాట ఉందండి, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తా. దేవుని మనం ఘనపరిస్తే దేవుడు కూడా మళ్ళీ ఏం చేస్తాడు? ఘనపరుచుతాడు. మనం దేవుని ఘనపరచాలి. ఏ విధంగా ఘనపరుస్తూ? నువ్వు ప్రార్థన చేయి, దేవునికి ఘనత వచ్చింది. నువ్వు పాటలు పాడు, దేవునికి ఘనత వచ్చింది. నువ్వు ఎదుటి వారికి దేవుని గురించి చెప్పు, నీకు దేవునికి ఘనత వచ్చింది. అనేక మందికి నీ సాక్ష్యం పంచుకో, దేవునికి ఘనత వచ్చింది. బైబిల్ చదువు, దేవునికి ఘనత వచ్చింది. ఇదంతా ఎవరి పని? దేవుని పని. నువ్వు మందిరానికి రావటానికైనా, నలుగురు మందిరంలోకి నడిపించడానికైనా, నాలుగు పాటలు పాడినా, నాలుగు మొక్కలు బైబిల్ చదివినా, దేవుని మందిరంలో, దేవుని సంఘంలో, దేవుని కార్యక్రమంలో నువ్వు చేసే ప్రతి పరిచర్య ఎవరు చేస్తున్నావు అంటండి? దేవుడికి చేస్తున్నావు. అంటే దేవుడిని ఘనపరుస్తున్నావు కాబట్టి తిరిగి దేవుడు నిన్ను ఘనపరుచుతున్నాడు. ప్రియులారా, ఇది బైబిల్లో ఉన్న యొక్క గొప్ప మర్మంతో కూడిన మాట. ఇది చాలా మందికి తెలియదు ప్రియులారా. అందుకని యేసు ప్రభు ఊకల్లా మత్తయి సువార్త ఆరు ముప్పై మూడు అంటాడు, కాబట్టి మొదట నా నీతిని నా రాజ్యం వెతకండి, మీకు ఏది కావాలో సమస్తం తర్వాత అనుగ్రహించబడిందట. పిల్లల, ఈ స్త్రీ బాగుపడదు. పన్నెండు సంవత్సరాల బాధపడ్డ స్త్రీ జీవితంలో ఒక్క నిమిషంలోనే బాగుపడదు. రోజు మనం ఎందుకు బాగుపడలేకపోతున్నాం? ఛాలెంజింగ్ తీసుకోవాలి, మనం సీరియస్ గా తీసుకోవాలి. మనం ఎందుకు బాగుపడము? దేవుని యొక్క దీవెన మనం ఎందుకు పొందుకోలేదు? ఎందుకు మన స్థితి మారదు? ఎందుకు మన పరిస్థితి మారదు? ఎందుకు మన అలవాట్లు మారదు? ఎందుకు నేను బైబిల్ చదవలేకపోతున్నాను? ఎందుకు నేను పాటలు పాడలేకపోతున్నాను? ఎందుకు నేను ప్రార్థన చేయలేకపోతున్నాను? ఎందుకు నేను పరిచయం చేయలేకపోతున్నాను? ఎందుకు సంఘ కార్యక్రమంలో నేను పాల్గొలేకపోతున్నాను? ఎందుకు నేను వెనకబడిపోతున్నాను? ఎందుకు నా జీవితంలో నిర్లక్ష్యంగా ఉంటున్నాను? ఎందుకు నా కుటుంబం వెనకబడిపోతుంది? ఈ రోజు నుంచైనా నేను నిర్ణయం తీసుకున్నాను, దేవుడు పనిలో నేనుంటే నా పనిలో దేవుడు ఉంటాడని ఒక ఛాలెంజ్గా సీరియస్ గా మనం తీసుకుని దేవుడు పనిలో దేవుడు కార్యక్రమంలో మనం ఉంటే దేవుడు మన కుటుంబం విషయంలో ముందుంటాడు ప్రియులారా. మీకు అనుభవంతో చెప్తున్నాను ప్రియులారా. ఈ రోజు ప్రియులారా, యెహెజ్కేలు ఇలా నిలబడి దేవుడు వాక్యం చెప్తున్నంటే నేను ఎక్కువగా దేనికి అవకాశం ఇస్తానంటే దేవుడికి అవకాశం ఇస్తాను, దేవుడికి అవకాశం ఇస్తాను ప్రియులారా. ఈరోజు ప్రియులారా, చాలా మంది ఒక మీటింగ్ పెట్టారు ప్రియులారా. ఒక వ్యక్తి మీటింగ్ పెట్టిండు, మీటింగ్ రమ్మన్నారు. ఈరోజు ప్రియులారా, ఆ మీటింగ్ లో ఏంటంటే కాసేపు వచ్చి మా మీటింగ్ వెళ్ళిపో, ఆ మీటింగ్ వచ్చిన వాళ్ళకి రెండు వేలు ఇస్తానన్నారు. ఈరోజు ఎన్ని వేలు? రెండు వేలు ఇస్తానన్నారు. ఇప్పుడు రెండు వేలు చూడాలా, దేవుడు కార్యక్రమం చూడాలా? ఒకసారి ఆలోచించండి. నాకు పొద్దున్న ఫోన్ చేసి పలానా మీటింగ్ ఉంది, రెండు గంటలే వచ్చిపోదురా, రెండు వేలు వస్తాయి కదా అన్నారు. రెండు వేలు కోసము దేవుడి పనిని మనం నిర్లక్ష్యం చేసుకుందైనా, దేవుడు పరిచర్యని నిర్లక్ష్యం చేసినా, దేవుడు మందిరంలో నిర్లక్ష్యం చేసినా, నేను ప్రియులరా ఇసు సేవకు వచ్చిన నా జీవితంలో ఒక ఆదివారం కూడా నేను మిస్ కాల. ఎందుకు కాలేదంటే ఎన్ని పనులున్నా కానీ ప్రియులరా అన్నింటినీ పక్క పెడతా, ముందు నా దేవుడికి నేను టైం ఇస్తా. ఎందుకు ఇస్తానంటే దేవుడు నాకు టైం ఇస్తాడు. నేను ఆయన పని చేస్తే ఆయన నా పని చేస్తాడు. ఆయన పని నేను చేయకపోతే నా పనులన్నీ ఆగిపోతాయి. నాకు అదే అర్థం, నాకు తెలిసింది అదే. నేను కానీ దేవుడు పని చేయకపోయానా, నేను కానీ ప్రార్థన చేసుకోకపోయినా, నేను కానీ పాటలు పాడకపోయినా, నేను కానీ ప్రార్థన కార్యక్రమం నడిపిపోతే నా పనులన్నీ ఆగిపోతాయి. నా సేవ జీవితంలో నేను నేర్చుకుంది ఒకటే, నేను దేవుడు పని చేస్తే నా పని ఆయన చేస్తాడు ప్రియులారా. ఈరోజు ప్రియులారా ఫోన్ చేశాడు, అయినా నేను రానండి, ప్రార్థనే నాకు ముఖ్యం. ఈ రెండు వేల రూపాయలు ఉంటే రెండు రోజులు ఉంటే తర్వాత అయిపోతాయి. కానీ దేవుడు అడుగుతాడు, డబ్బు కాసుకొని వెళ్ళిపోయావా? ఇన్ని సంవత్సరాలు నువ్వు ఏ పని చేస్తే నేను పోషించానని అడిగితే ఏం చెప్తూ? ఇన్ని సంవత్సరాలు నీ పిల్లలను కాపాడుతున్నాను కదా, ఇన్ని సంవత్సరాలు నీ భార్యను కాపాడుతున్నాను కదా, నీకేం తక్కువ చేశాను, నీకేం పొదువు చేశాను, ఆరోగ్యం లేదా, నువ్వు అడిగినప్పుడల్లా నీ అవసరాలు నేను తీర్చట్లేదా అని దేవుడు నన్ను రేపు లెక్కడితే ఏ సమాధానం చెప్తా? ఎన్నిసార్లు రోడ్డు ప్రమాదం నా కళ్ళ ముందు మరణించిన వాళ్ళు లేరు. ఏ నేను అటువంటి పరిస్థితుల నుంచి ఎన్నిసార్లు నిన్ను తప్పించాను? దేవుడు నన్ను అడిగితే ఏ సమాధానం చెప్తాను? అందుకంటే ప్రియులారా, నేను మనుషులకి భయపడను కానీ దేవుడికి భయపడతాను ప్రియులారా. ఈరోజు ప్రియులారా మనకు కూడా ఏ ఆశ చూపిస్తుంటారు ప్రియులారా. అందుకనే దేవుడు పని ముందు మనం చేస్తే మన పని దేవుడు చేస్తాడు.
మీకు ఈ స్త్రీ విషయంలో దేవుడు మాట విని వెళ్ళిపోయింది, దేవుడు గురించి విని వెళ్ళిపోయింది, ఆమె బాగుపడింది. ఈరోజు ఎన్ని సంవత్సరాలు దేవుడు వాక్యాన్ని వింటున్నావు, దేవుడు పాటలు వింటున్నావు, దేవుడు సంఘంలో, దేవుడు మీటింగ్ లో అనేక కార్యక్రమాల సెల్ ఫోన్ లో వాక్యం వస్తుంది, టీవీలో వాక్యం వస్తుంది, సభలకు వెళ్తున్నాం. మరి మనం కూడా ఆ దేవుడు దీవెన పొందుకోవాలి. దేవుడు ఆశీర్వాదం మనం పొందుకునే వారిగా మన అందరూ ఉండాలి. దేవుడు ఈ వాక్యాన్ని మన హృదయంలో భద్రపరిచి మనం దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. మన మధ్యలో రొట్టె కొరకు, ద్రాక్ష రసం కొరకు, ప్రభు బలారాధన కొరకు అమ్మగారు ప్రార్థన చేసింది.